Yes sir. ఇకపోతే సుంకాల సమస్య తేలితేనే భారత్తో చర్చలు, అప్పుడే వాణిజ్య ఒప్పందాలకు సంబంధించి చర్చిస్తాము అంటున్నారు. అంటే యాభై శాతం సుంకాలు విధించినా ట్రంప్ ఇంకా శాంతించలేదు అని అనుకోవాలా ఏంటి సార్?
శాంతించలేదని అర్థమవుతుంది, అసలు చర్చలే జరపమంటున్నాడు కదా. దీనికి ఇప్పుడు ప్రశ్న మనం చాలా వివరంగా చాలాసార్లు చెప్పాము. ఇండియానే నిన్న కూడా చెప్పాము, ఇండియానే సింగిల్ అవుట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు చైనా మనకన్నా ఎక్కువ కొంటుంది. ఇప్పుడు క్రూడ్ ఆయిల్ తీసుకుంటే రష్యన్ క్రూడ్ ఆయిల్ ఎక్స్పోర్ట్లో ఫార్టీ సెవెన్ పర్సెంట్ చైనా కొంటే థర్టీ ఎయిట్ పర్సెంటే మనం కొంటున్నాం. పైపుడ్ గ్యాస్లో చైనా థర్టీ పర్సెంట్ కొంటుంది, ఇండియా దాదాపు ఏమీ కొనడం లేదు. ఎల్ఎన్జీలో కూడా చైనా ట్వంటీ వన్ పర్సెంట్ కొంటుంది, మనం కొనడం లేదు. సో ఏ రకంగా చూసినా రష్యా నుంచి ఎనర్జీ ట్రేడ్ జరిపే అతిపెద్ద దేశం చైనా. చైనా పైన మాత్రం థర్టీ పర్సెంట్ టారిఫ్ అంటున్నాడు, మన పైన మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ ఇంకా పెంచుతా అంటున్నాడు. అసలు ఏమైనా లాజిక్ ఉందా? చైనానేమో అమెరికాకు స్ట్రాటజిక్ రైవల్, వ్యూహాత్మక ప్రత్యర్థి, మనమేమో స్ట్రాటజిక్ అలై, వ్యూహాత్మక మిత్రదేశం. వ్యూహాత్మక మిత్రదేశంలోమో ఇంత అన్యాయంగా టార్గెట్ చేసి వ్యూహాత్మక ప్రత్యర్థి విషయంలోనూ రాజీ పడుతున్నాడు ట్రంప్. ఇది క్లియర్గా కనబడుతోంది కదా. అలాగే మీకు అమెరికన్ ట్రేడ్ వేరే వాళ్ళు పక్క పెట్టండి, రష్యాతో అమెరికా కూడా ట్రేడ్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఫైవ్ మంత్స్లోనే అంటే జూన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే two point four billion dollar trade చేసింది అమెరికా రష్యాతో. లాస్ట్ అంతకు ముందు ఏడాది ఐదు నెలలతో పోలిస్తే ఇది ట్వంటీ పర్సెంట్ ఎక్కువ. యురేనియం ఎగ్జోఫ్లోరైడ్ అనే అనే మెటీరియల్ను యురేనియా రష్యా నుంచి దిగుమతి చేసుకుంది అమెరికా న్యూక్లియర్ ఇండస్ట్రీలో వాడుతాను, ఇదో కూడా చెప్పాడు. అదైతే రష్యా నుంచి అమెరికా దిగుమతి చేసిన ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. మీకు ఈవెన్ ఫెర్టిలైజర్స్ కూడా దాదాపు ఇప్పుడు ఒక ఫైవ్ మంత్స్లోనే eight hundred and six eight nought six million డాలర్ల ఇంపోర్ట్ చేసుకుంది అమెరికా. ఇది ఈ ఇయర్ మొత్తానికైతే one point eight two billion dollars అవుతుంది. ఇది కాక వన్ బిలియన్ డాలర్ల విలువైన పలేడియం దిగుమతి చేసుకుంది. రష్యాతో అమెరికాని ఇంత ట్రేడ్ చేస్తుంటే ఇండియాను ఎందుకు దాడి చేయడం? ఇక నేను నిన్న చాలాసార్లు చెప్పాను, యూరోపియన్ యూనియన్ అసలు రష్యన్ ఎల్ఎన్జీ ఎక్స్పోర్ట్స్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ యూరోపియన్ యూనియనే. సో ఇంకా లాజిక్ ఏమైనా ఉందా అసలు ఎక్కడన్నా? సో మరి ఇండియా పైన ఇంత టార్గెట్ చేసి ఆఖరికి ట్రేడ్ చర్చలు కూడా లేవు అంటున్నాడు. ఇప్పుడు ఇండియా ఏం చేయాలి? ఇది మనకున్న క్వశ్చన్. ఏం చేయాలి అన్నప్పుడు ఒకటి, దీనికి అమెరికాతో స్పష్టంగా ఒక సంకేతాన్ని ఇవ్వాలి. మేము మీతో చర్చలకు సిద్ధం, మా కీలకమైన కన్సర్న్స్ అడ్రస్ కా చేస్తూ మీరు ట్రేడ్ డీల్ కుదుర్చుకుంటామంటే సిద్ధం. ఇప్పుడు భారత ప్రజలపైన, భారత ఆర్థిక వ్యవస్థ పైన తీవ్ర ప్రభావం లేని అంశాల్లో మనం కావాలంటే రాయితీ ఇవ్వచ్చు అమెరికాకు. ఎందుకంటే ఎనీ ట్రేడ్ నెగోషియేషన్ వన్ సైడెడ్గా ఉండవు. మనం కొన్నిట్లో కన్సెషన్ ఇవ్వాలి, అమెరికా కొన్నిట్లో కన్సెషన్ ఇవ్వాలి. సో మనం ఇవ్వగలిగేది ఇంకో చూడండి, కొన్ని మా దేశ ఎకానమీ పైన ప్రభావం చూపని, మా దేశ ప్రజల జీవితాల మీద ప్రభావం చూపని అంశాల్లో మేము కాస్త రాజీ పడటానికి సిద్ధమే. కానీ అగ్రికల్చర్, డైరీ ప్రొడక్ట్స్ పైన రాజీ లేదు. ఎందుకంటే ఇది దేశ ప్రజల వెన్నెముకనే విరక్కొట్టేటువంటి అంశం. అది ప్రధానమంత్రి కూడా స్పష్టంగా చెప్పాడు. ఇది అమెరికాకు మనము నెగోషియేషన్లో డిప్లొమాటిక్ లాంగ్వేజ్లో చెప్పగలగాలి. ఇది చెప్పాలి కూడా, చెప్తున్నాం కూడా. ఉదాహరణకు మీకు Harley Davidson motor cycle Trump first టర్మ్లో పెద్ద అల్లరి చేశాడు. దాన్ని మీరు ఇండియాలో అమ్మనిస్తలేరు. మనం భారత ప్రభుత్వం సడలించింది. ఫలితంగా ఏమైంది? ఆ సడలించ రాయితీ ఇవ్వకముందు ఎయిటీ ఎనభై మూడు అమ్మినాయి. ఇంత అయితే total Harley Davidson motor cycle ఇండియాలో ఎయిటీ త్రీ అమ్మినాయి. ఈ రాయితీ ఇచ్చాక టూ ఎయిటీ అమ్మినాయి. ఏమవుతుంది? పెద్ద కొంపలే మునగదు. సో అలాగే అమెరికన్ విస్కీకి మనం సడలింపించాం. ఇలా కొన్నిటిపైన ఇండియా రాయితీ ఇచ్చిన ఇండియన్ ఎకానమీ, భారత ప్రజల లైవ్లీహుడ్స్ పైన ప్రభావం పడదు. అలాంటి వాటిలో రాజీ పడటానికి సిద్ధమే తప్ప కోర్ కన్సర్న్స్ వచ్చినప్పుడు అగ్రికల్చర్, డిఫెన్స్, డైరీ ఇలాంటి విషయాల్లో రాజీ పడే ప్రసక్తే లేదు అనేది స్పష్టంగా అమెరికాకు డిప్లొమాటిక్ లాంగ్వేజ్లోనే చెప్పాలి. ట్రంప్ నోటికొచ్చిన భాష మాట్లాడుతున్నాడు, డెడ్ ఎకానమీ అని నీచంగా మాట్లాడుతున్నాడు. సో అది ట్రంప్ పర్సనాలిటీ. అది ట్రంప్ ఎక్కడైనా అలాగే బిహేవ్ చేస్తాడు. ట్రంప్ స్ట్రాటజీ, నెగోషియేటింగ్ స్కిల్ ఏంటంటే ఎదుటి వ్యక్తిని ఇన్సల్ట్ చేయడం, ఎదుటి వ్యక్తిని బెదిరించడం. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక టీవీ షోలో, లారీ కింగ్ షోలో, సో మీ ఆ ట్రంప్కి ఒక ఇబ్బందికరమైన ప్రశ్న అడిగితే లారీ కింగ్ ఆ దానికి సమాధానం చెప్పలేక ఏమన్నాడు తెలుసా? నా చైర్ కాస్త వెనక్కి లాక్కోవచ్చా, నీ నీ బ్రీత్, శ్వాస చాలా స్మెల్ వస్తుంది, మీకు ఎవరు చెప్పలేదా ఇలా, మీ వాసన, మీ మీ మీరు మీ శ్వాస చాలా ఘోరంగా స్మెల్ వస్తుంది అన్నాడు.
ఎస్.
ఆమె వెంటనే ఆ పాప లారీ కింగ్ ఏమనాలో అర్థం కాక షార్టర్ టోటల్గా. సో అందువల్ల ట్రంప్ అలా అవమానిస్తాడు. తర్వాత మొత్తం ప్రోగ్రామ్ అయినాక వెళ్ళిపోతూ లారీ కింగ్ చెప్పాడట, అర్థమైందా నా నెగోషియేషన్ స్కిల్ ఇట్లుంటుంది అని. అంటే కేవలం ఎదుటి ఒక కష్టమైన ప్రశ్న టీవీ షోలో అడిగితే ఆన్సర్ చెప్పలేక ప్రశ్న అడిగిన వారిని అవమానించడం, ఇది ట్రంప్ లక్షణం. అందుకే ఇండియా డెడ్ ఎకానమీ అని మాట్లాడుతున్నాడు. కొంతమంది ఏమంటున్నారు, ట్రంప్ పిచ్చివాడు ఏదో ఒకటి మాట్లాడతాడు, మనమెందుకు మా దానికి మన ప్రైమ్ మినిస్టర్ ఎందుకు రిప్లై అని ఒక మిత్రుడు అడుగుతున్నాడు. మీరు మోడీ మౌనంగా ఉన్నాడు మౌనంగా ఉన్నాడు అంటున్నారు సార్, ఆ ట్రంప్ పిచ్చోడు, పిచ్చోంతో మనం ఎందుకు, మరి పిచ్చోంతో ఎందుకు కలవటానికి పోయిండు మోడీ? సో పిచ్చోడితో కలవడానికి వైట్ హౌస్ ఎందుకు పోయిండు, పోవద్దు కదా. సో పిచ్చివాడా మంచివాడా సంబంధం లేదు, ఇది president of the United States.
అట్లని చెప్పి నేను అమెరికాతో కొట్లాడమని, అమెరికాతో సంబంధాలు తెగదెంపులు చేసుకోమని అనడం లేదు. దట్స్ మూర్ఖత్వం అవుతుంది. కానీ ఎక్కడ రాజీ పడగలము, ఎక్కడ రాజీ పడలేము, ఇంకో ఎక్కడ క్లియర్ డిమార్కేషన్ లైన్ అనేది అమెరికాకు మనం తెలియజేయాలి. అయినా అమెరికా వినలేదనుకుందాం, రెసిప్రోకల్ టారిఫ్ మనం కూడా సిద్ధపడాలి. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేస్తే most of the Indian products అమెరికాలో అమ్మవు, ఇంపాసిబుల్. టెక్స్టైల్ రంగం ఉంది, మన టెక్స్టైల్ ఎగుమతులు అత్యధికం అమెరికాకే. Textile sector complete textile exports ఆగిపోతాయి. అందుకే మీరు స్టాక్ మార్కెట్లో చూడండి, ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ టెక్స్టైల్ కంపెనీస్ షేర్లన్నీ fifteen percent, eighteen percent, twenty percent, above twenty percent పడిపోయాయి. సో అందువల్ల ఎలాగూ ఇండియా యాభై శాతం టారిఫ్ వేస్తే భారతదేశ వస్తువులు ఏవి అమెరికాలో అమ్ముడు పోవు. ఇది ప్రాక్టికల్గా సాధ్యం కాదు. దాదాపు ఏదో ఒకటి ఎమర్జెన్సీ ఉంటే పోతే, ఆ ఎమర్జెన్సీ వాడికి ఆల్రెడీ ట్రంపే ఎగ్జామ్షన్ ఇచ్చాడు, ఫార్మా ఇట్లాంటి వాడికి కొంత ఎగ్జామ్షన్ ఇచ్చాడు. సో అందువల్ల మనం యాభై శాతం నీవు మా పైన వేస్తే మేము కూడా యాభై శాతం వేస్తాము. ఎందుకంటే ట్రంప్ చెప్పిన ప్రిన్సిపల్, మనం నేను చెప్పేది కాదు, రెసిప్రోసిటీ అని ట్రంపే వాడాడు. రెసిప్రోకల్ టారిఫ్ సిద్ధపడాలి. అది ఘర్షణ పడమని అంటలేను, అది ఇప్పుడే చేయమని అంటలేను. Take your time. ఎందుకంటే అమెరికాలో అమెరికాతో మనకు మిత్రదేశం, అమెరికాతో సంబంధాలు ఉండాలి. నలభై నాలుగు ఫోర్ మిలియన్ నలభై లక్షల మంది proud and patriotic Indian Americans ఉన్నారు. They are proud of Indian heritage. So we need America. That doesn't mean we'll crawl before America. America మనకు అవసరం, కానీ అమెరికా కాళ్ళ మీద పడటానికి ఒక ఆత్మగౌరవం ఉన్న భారతదేశం సిద్ధపడదు కదా. ఇది self respecting nation. So anything is negotiable in life. Human dignity is never negotiable. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి మనం, ఏదైనా నెగోషియేట్ చేసుకోవచ్చు, బేరసారాలు, టారిఫ్లు, వస్తువులు, ఎక్స్పోర్ట్లు, ఇంపోర్ట్లు, డబ్బులు అన్నీ. కానీ ఆత్మగౌరవాన్ని నెగోషియేట్ చేసుకోకూడదు. ఒక్కసారి ఆత్మగౌరవాన్ని నెగోషియేషన్కు పెడితే ఇక nothing that you can do. రెండు వందలేళ్ల బ్రిటిష్ వలసవాదానికి వ్యతిరేకంగా పోరాడి నిలిచిన భారతదేశం ఎట్టి పరిస్థితుల్లో ఆత్మగౌరవాన్ని నెగోషియేట్ చేసుకో. అదే సమయంలో అమెరికాతో ఘర్షణ పడమని కానీ, అమెరికాను తృణీకరించమని కానీ, అమెరికాతో సంబంధాలే పెట్టుకోవద్దని కానీ నేనేం మాట్లాడడం లేదు. Yes, we need America, but America also needs India. ఇది మర్చిపోవద్దు కదా. India needs America, America also needs India కదా. అందువల్ల ఇది ట్రంప్తో మనం వ్యవహరించాల్సిన తీరు. ఇక రెండవది ఆల్టర్నేట్. ఎప్పుడు కూడా ఒక క్రైసిస్ ఒక ఆపర్చునిటీ ఇస్తుంది, ఒక సంక్షోభం ఒక అవకాశాన్ని ఇస్తుంది.
మేనేజ్మెంట్లో ఒక ప్రిన్సిపల్ స్వాట్ అనాలిసిస్ అని. వీక్నెస్ను స్ట్రెంగ్త్గా, థ్రెట్ను ఆపర్చునిటీగా మార్చుకోవాలి. జీవితంలో ఎవరు సక్సెస్ అవుతారంటే థ్రెట్ను ఆపర్చునిటీగా మార్చుకున్న వాళ్ళే సక్సెస్ అవుతారు. So India should convert this threat into an opportunity. ఆ ప్రక్రియ కూడా మొదలైంది. ఇవాళ ఈ రెండు మూడు రోజుల్లో మీరు చూడండి, అజిత్ దోవల్ మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, మన ఫారిన్ మినిస్టర్ మాస్కోకి వెళ్ళారు. ప్రెసిడెంట్ పుటిన్ ఇండియాకు వస్తున్నారని ప్రకటించారు. President of Brazil Lula da Silva మోడీతో మాట్లాడాడు. లూలా డిసిల్వాను ఇండియాలో పర్యటించమని మోడీ ఆహ్వానించాడు. నెక్స్ట్ ఇయర్ ప్రెసిడెంట్ లూలా వస్తున్నాడు. ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ చైనాకి వెళ్తున్నాడు ఈ మంత్లోనే. చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ రాబోతున్నాడు ఇండియాకు. So what does this indicate? బ్రే Brazil, India, Russia, China, ట్రంప్కు నిద్రపట్టని brick bricks. So దీన్ని మరింతగా స్ట్రెంగ్తెన్ చేయాలి. అయ్యా ట్రంప్, మాకు అమెరికాతో స్నేహం అవసరం, కానీ ఆత్మగౌరవాన్ని అమ్ముకొని స్నేహం చెయ్యం. నీవు వద్దనుకుంటే మాకు ప్రత్యామ్నాయాలు ఉన్నాయి అని రెండవ మెసేజ్గా ఇవ్వాలి. మూడవది, కొన్ని దేశాలు ఉదాహరణలు చెప్తాను, ఏం చేస్తున్నాయో తెలిస్తే మనమేం చేయాలో అర్థమవుతుంది. ఆమె ట్రంప్ ఏ దెబ్బ అయితే కొట్టాడో అదే దెబ్బ వాళ్ళు కొడుతున్నారు. అమెరికా ఏ పనైతే చేసి ఇతర దేశాలు లొంగ తీసుకోవాలని చూస్తున్నాడో సేమ్ లాంగ్వేజ్లో ఆ దేశాలు చెప్తున్నాయి. ఉదాహరణకు అమెరికా మిత్రదేశం అండ్ యూరోపియన్ కంట్రీ స్పెయిన్. స్పెయిన్ మీకు ఎఫ్ థర్టీ ఫైవ్ ఇటీవల మోడీ పర్యటన సందర్భంగా కూడా భారతదేశం కొంటుంది, ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు కొనబోతుందని ట్రంప్ ప్రకటించాడు. స్పెయిన్ ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చింది, క్యాన్సిల్ చేసుకుంది. ఇప్పుడు మాకు ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు అవసరం లేదు, యూరో ఫైటర్స్ కొంటామని. బయటకు బయటికి పైకి చెప్తున్నది యూరోప్ ఇన్ డిఫెన్స్ ఇంటగ్రేషన్లో భాగంగా మేము ఎఫ్ థర్టీ ఫైవ్ కొనకుండా యూరో ఫైటర్లు కొంటున్నాం అంటున్నారు. రియాలిటీ ఏంటంటే ట్రంప్ టారిఫ్లు విధించిన స్పెయిన్ పైన కనుక స్పెయిన్ రిటాలియేషన్గా ఎఫ్ థర్టీ ఫైవ్ కొనము అని ప్రకటించింది. స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్ ప్రైమ్ మినిస్టర్ అమెరికాకి వెళ్ళారు. స్విట్జర్లాండ్ పైన థర్టీ నైన్ పర్సెంట్ టారిఫ్ ఉంది. అమెరికా ప్రెసిడెంట్ కనీసం స్విట్జర్లాండ్ ప్రైమ్ మినిస్టర్కు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలే. ఇప్పుడు ఏమైంది, Switzerland nine billion dollar F thirty five కాంట్రాక్ట్ను ఇలా వదులుకోవాలని చూస్తుంది. సో మీకు రెండో దేశం అంటే స్పెయిన్, స్విట్జర్లాండ్ ఉదాహరణలు చెప్పాను. ఇలా చాలా కంట్రీస్ ఆలోచిస్తున్నాయి. So they wanted to re cancel American contracts. నీవు మా దేశం పైన టారిఫ్లు వేస్తే మీ దేశ యుద్ధ విమానాలు మేము ఎందుకు కొనాలి, మీ దేశ డిఫెన్స్ ఎక్విప్మెంట్ ఎందుకు? ఇలా ఇవాళ పేపర్లో, తెలుగు పేపర్లో చూశాను, అమెరికా ఆయుధాలు కొనడం కూడా భారతదేశం ఆపుతుంది అని. అయితే భారత ప్రభుత్వం దాన్ని అబద్ధమని ఖండించింది. But nothing wrong also. Tell America in the language it understands, tell Trump in the language it understand. నీవు మా ఎకానమీని దెబ్బతీయాలని చూస్తే నిన్ను కూడా అక్కడే కొట్టగలం. నువ్వు నాలుగు కొడితే మేము ఒక్కటి కొడతాం.
మేము మొత్తానికే కొట్టలేని అసమర్థులం కాం కదా. సో అనే అనే అంశాన్ని మనం స్పష్టంగా అమెరికాకు తెలియజేయాలి. సో ఒక understanding the inevitable is the genius అనే సామెత ఉంది. ఏది అనివార్యమో తెలుసుకోవడమే తెలివైన వాడి లక్షణం. మనము ట్రంప్ ఉపద్రవాన్ని మనం కోరుకోలేదు, కోరుకోవడం లేదు కూడా. ట్రంప్ ఉపద్రవాన్ని నివారించేందుకు చివరి వరకు ప్రయత్నం చేయాలి. కానీ ఇక ఉపద్రవం వచ్చినప్పుడు ఏం చేస్తాం? తుఫాన్ రాకూడదని ఆశిస్తాం, తుఫాన్ రావద్దని కోరుకుంటాం. తుఫాన్ అంటూ వస్తుంది అని అనివార్యమైనప్పుడు ఏం చేస్తాం? దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అవుతాం. నేను ప్రిపేర్ కాము, ఈ తుఫాన్ ఎందుకు వచ్చిందని తిట్టుకుంటూ కూర్చుంటాను నడవదు కదా. You have to be prepared for a Trump cyclone.
Yes sir. ఇకపోతే దాదాపు ఇరవై రెండు నెలలుగా కొనసాగు.